మరి ఎండలు మండిపోతున్నాయి, సూర్యుడు బగ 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 మండిపోతున్నాడు. మరి సూర్యుడు ఏ కాలేజీలో చదువుతున్నాడో మనకు తెలియదు కానీ నలభై ఐదు నలభై ఆరు డిగ్రీలు పెంచుకుంటూ పోతున్నాడు. ప్రతి సంవత్సరం నలభై నలభై ఐదు నలభై ఆరు నలభై తొమ్మిది దాకా చదువుతానే ఉంటాడట్టుంది. మరి మరి ఆ డిగ్రీలన్నీ మనం తట్టుకోవాలంటే ఏం చేయాలి? చాలా జాగ్రత్తలు పాటించాలి. బయటికి వెళ్ళేటప్పుడు గొడుగు కంపల్సరిగా ఉండాలి. గొడుగు, వాటర్ బాటిల్, టవలు, స్కార్పు ఏదో ఒకటి మన దగ్గర ఉండాలి. మరి అది కప్పుకొని మనం బయటకు వెళ్తే కొంచెం సేఫ్ సైడ్లో ఉంటాం. వాటర్ బాటిల్ ఖచ్చితంగా ఉండాలండి. మరలా మనం పెందలాడి ఇంటికి వచ్చేలాగా చూసుకోవాలి. తీసుకున్నట్టయితే కొంచెం సేద తీరినట్టు ఉంటుంది ప్రాణం. తర్వాత మనం వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ తీసుకోవాలి. పుచ్చకాయ, కర్బూజా, ద్రాక్ష, ఎక్కువగా ఈ ఫ్రూట్స్ అయితే మనం తీసుకున్నట్టయితే సబ్జా గింజలు, వాటర్ కంటెంట్, లెమన్ వాటర్, ఇంకా డ్రింక్స్, కూల్ డ్రింక్స్ కాదు, మన ఇంట్లో ఓన్గా తయారు చేసుకున్న డ్రింక్స్ తాగినట్టయితే మనం వడదెబ్బ నుండి బయటపడగలుగుతాం. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ చలివేంద్ర కాబట్టి అవి కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఓఆర్ఎస్ అయితే ముందు ముఖ్యంగా దగ్గర పెట్టుకోవాలి. ఎండాకాలం మొదలైంది కాబట్టి మనకి ఎక్కువ వడదెబ్బ తగిలి వాంతులు, విరోచనాలు, శరీరం డిహైడ్రేషన్ అవ్వటం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి వీటన్నిటి నుండి తట్టుకోవాలంటే మనం చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాలి. వీడియో నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.